ఐదు కిలోల బంగారం స్వాహా ఆడిటింగ్లో బయటపడినట్లు సమాచారం. నంద్యాల పట్టణంలోని పీఎంజే జ్యువెలర్స్ దుకాణంలో ఐదు కిలోల బంగారాన్ని ఓ ఉద్యోగి స్వాహా చేసినట్లు తెలిసింది. సదరు దుకాణంలో పనిచేస్తున్న ఓ ఉద్యోగి దశల వారీగా కొంత తీసుకెళ్లినట్లు తెలిసింది. బంగారం వస్తువుల్లో తేడా ఉన్నట్లు అనుమానం రావడంతో సదరు దుకాణం యజమాని గత రెండు రోజులుగా ఆడిటింగ్ చేయిస్తున్నారు. ఈ నేపథ్యంలో విషయం బయటకు పొక్కకుండా పోలీసుల ద్వారా గుట్టుగా రాబట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. వినియోగదారులు దుకాణం వద్దకెళ్లగా ఆడిటింగ్ జరుగుతోందని, లోపలికి వెళ్లేందుకు ఎవరికీ అనుమతులు లేవని సెక్యూరిటీ సిబ్బంది చెప్పినట్లు తెలిసింది. ఈ విషయమై సంబంధిత పోలీస్ స్టేషన్ వివరణ కోరగా తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని చెప్పారు. మా కుమారుడు చిద్విలాష్ రెడ్డి పీఎంజే జ్యువెలర్స్లో మేనేజర్గా పనిచేస్తున్నారు. బంగారంలో తేడా వచ్చిందంటూ నాలుగు రోజులుగా నిర్బంధించారు. చరవాణి లాక్కున్నారని శ్రీనివాసరెడ్డి వాపోయారు. ఆడిటింగ్ జరుగుతోంది, ఏమీ జరగదన్న విషయాన్ని త్వరలో జరిగిందన్న విషయాన్ని త్వరలో వెల్లడిస్తామని జ్యువెలరీ ప్రతినిధి దీపక్ తెలిపారు.